ఈ విషయాలు మీకు క్రొత్తవేమి కాదు, ఇది వరకు మీరు విననటువంటివేమి కావు. అయితే ప్రేమ కలిగిన దేవుడు మిమ్మల్ని ప్రేమించి మరొకసారి తన వాక్కును మీ వద్దకు, మీ ఇంటి వద్దకు పంపిస్తున్నాడు. ఎవరు పాపులు అనేటటువంటి ప్రశ్నకు మానవుడి ఈ లోకంలో తనకు ఇష్టం లేనటువంటి వారు, లేకపోతే ఏదైనా తప్పు చేశారని ఎవరైనా అంటున్నటువంటి వారు, లేకపోతే ఏదైనా మోసం చేసినటువంటి వారిని చూసి వీరు పాపులు అని తలస్తాడు. నిజమే, వారు పాపులే కావచ్చు. అయితే పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఏం చెప్తుంది అని అంటే, ఏ భేదములు లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి మన కళ్ళతో మనం చూసి కొంతమందినే పాపులని మనం అనుకుంటున్నాం. అయితే దేవుడు తన కళ్ళతో మానవాళిని చూసినప్పుడు నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపులే అని చెప్తుంది. మరి ఈ పాపులను రక్షించడానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకంలోనికి నరవతారిగా, దేవుడు నరవతారిగా వచ్చి ఉంటున్నాడు. ఆ కల్వరి శిలువలో తన ప్రాణం అర్పించి ఉంటున్నాడు. ఒక మనిషి వలె తిని త్రాగి తన జీవితాన్ని అర్పణ చేసి ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచి ఉంటున్నాడు. ఈ కార్యములన్నీ ఆయన చేయటం వెనుక ఉద్దేశం ఏంటి అనంటే, మరణం మానవ జీవితానికి ముగింపు కాదని, మరణం తరువాతే అసలైన జీవితం ప్రారంభం కానుందని, ఆ అసలైన జీవితం కొరకు భూమి మీద మానవుడు సిద్ధపడవలసిందని, సిద్ధపడకుండా చనిపోతే నరకానికి వెళ్ళిపోతాడని, ఆ నరకము నుండి తప్పించడానికి ప్రేమ కలిగినటువంటి దేవుడు నరునిగా, నరవతారిగా, యేసు క్రీస్తుగా ఈ లోకంలోనికి వచ్చి ఆ కల్వరి శిలువలో మన కొరకు తన ప్రాణం అర్పించవలసి వచ్చింది ప్రియులారా. కాబట్టి యేసు శిలువ మీద వేలాడితే ఆ సంగతి నీకు వినిపిస్తే దానితో నాకు సంబంధం లేదని తలంచవద్దు, లేకపోతే యేసు ఎవరో నాకు అవసరం లేదని తలంచవద్దు. సర్వ మానవాళి కొరకు శిలువలో ఆయన తన ప్రాణము పెడుతూ వచ్చాడు. ఆయనలో ఏ పాపం లేదు కనుకనే మరణించినప్పటికీ తిరిగి లేచి పునరుత్థానుడై తనను విశ్వసించిన వారికి అందరికీ కనబరుచుకొని ఆరోహణమైపోయి వెళ్ళిపోయి ఉంటున్నాడు. మరల తిరిగి యేసు రాబోతున్నాడు. ఈసారి యేసు న్యాయాధిపతిగా వచ్చినప్పుడు మరి మనం నరకానికి వెళ్ళకూడదని, ఆయన మన కొరకు సిద్ధపరిచినటువంటి స్వర్గాన్ని స్వతంత్రించుకోవాలని దేవుడు కోరుతూ వస్తున్నాడు. అందుకే పరిపరి విధాల ఆయన తన వాక్కును మనకు ప్రకటింపజేస్తూ వస్తున్నాడు. కనుక మీరు ఎవరైనప్పటికీ ప్రియులారా, ఈ మధ్యాహ్న వేళ మీకు వినబడుతున్నటువంటి ఈ మాటల మీద లక్ష్యం ఉంచండి, గమనం ఉంచండి. మనకు అవసరం లేని అనేకమైన సందర్భాల గురించి మనం ఆలోచించి కాలాన్ని వ్యర్థం చేస్తాం. అయితే మనం మరణించిన తరువాత అసలైన జీవితం ప్రారంభం కానుంది. స్వర్గమా నరకమా అని ఇక్కడే మనము నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. మన నిర్ణయం పైనే మన భవిష్యత్తు ఆధారపడి ఉంది. కనుకనే ప్రేమ కలిగిన ప్రభు మిమ్మల్ని ప్రేమించి మీరెవ్వరూ నరకపాత్రులు కాకూడదని, స్వర్గమును చేరాలని, కేవలం మీరు ఫార్మాలిటీస్ కొరకు చనిపోయిన ప్రతి వారిని స్వర్గస్థులైనారంటారు. కానీ నిజానికి మంచిగా జీవించిన వాడు పాపములు క్షమింపబడకుండా ఏ వ్యక్తి కూడా స్వర్గాన్ని స్వతంత్రించుకోలేడు. కనుక పాపములను క్షమించగలిగినటువంటి, పాపుల కొరకే ఈ లోకములకు వచ్చినటువంటి, పాపుల కొరకే సిలువలో తన ప్రాణం అర్పించినటువంటి, తిరిగి పునరుత్థానుడై తిరిగి లేచినటువంటి ప్రభువైన యేసు క్రీస్తుని బట్టి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆయన యేసు క్రీస్తు అందరికీ ప్రభు, ఆయన అందరి కొరకు మరణించాడు కనుక అందరినీ రక్షించగలిగిన వాడు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచండి, మీరును మీ కుటుంబములో రక్షింపబడును గాక.
మీరు మరీ ఎక్కువగా
ప్రాణము సర్వలోక పాప పరిహార్థం కొరకై ఆయన కాచిన వాడిగా ఉంటూ ఉన్నాడు. ఎవరును నశించుట ఇష్టము లేక నశించిన దాన్ని వెతికి రక్షించుటకు ఆయన ఈ లోకానికి వచ్చిన వాడిగా ఉంటూ ఉన్నాడు. ప్రేమించు వాళ్ళారా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, పరలోకానికి మార్గాన్ని ఆయనే అని ఆయన చెప్పిన వాడిగా ఉంటూ ఉన్నాడు. ప్రేమించు వాళ్ళ, భూలోకంలో ఇవ్వబడినటువంటి మరి ఏ నామము ద్వారా రక్షణ పొందలేము. యేసుక్రీస్తు ద్వారా పరలోక రాజ్యాన్ని మనము పొందగలమని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ప్రియమైన వాళ్ళారా, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తూ ఉన్నారు. ఈ లోకంలో ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా యేసుక్రీస్తు వారిని ఆయన చేర్చుకుంటే పరలోక రాజ్యము ఆయన తప్పకుండా ఇచ్చేవాడిగా ఉంటూ ఉన్నాడు. దాని కొరకై ఆయన ఈ లోకానికి వచ్చి నీ కొరకే అనేక శ్రమలు పొంది, బాధలు పొంది, హింసలు పొంది, మరణించి పాతి
వీరి పాదాలు నీ నామను బట్టి నడవడానికి సహాయం దయచేయండి. దుష్టుడు ముట్టకుండా భద్రపరచండి, క్షేమంగా చేర్చండి. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ప్రజలార వేగమే రారే.
సీయోను నివాసి అయిన యేసుక్రీస్తునకు, యేసు మెస్సీయాకు.
ఎవ్వరు ఆపలేరు మనల్ని. ప్రభు మనల్ని తెరవకపోతే అందరూ మంచిగా చెప్పినప్పుడు మనం ఏం చేయలేము, వెంబడించలేము, ఏమీ నేర్చుకోలేము. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము మీకు మంచి సంగతులు వినపడతాయని నేను చెప్పడం లేదు. చెడ్డ సంగతులు వినబడినా, కాని సంగతులు వినబడినా, ఎక్కడ నుండి వినపడతాయి? మాకు బయట వాళ్ళు ఎవరు చెప్పలేదు. లోపల ఉన్నవారు, తింటున్న వారు, త్రాగుతున్న వారే చెడ్డగా చెప్తూ వచ్చారు. ఏది కూడా మమ్మల్ని ఏం చేయలేదు, వేరు చేయలేకపోయింది. క్రీస్తు ప్రేమ నుండి మమ్మను ఎడవ. What can part me from the love of the Lord? అది దైవికమైనటువంటి పునాది. దాని మీద విశ్వసించేవాడు కలవరపడు, విశ్వాసం లేనివాడు అనుమానాలు వస్తాయి.
సమస్తము కారణమాయెను.
సువార్తను చాటింప సుసమయం విరియేసు శ్రీయేసుని నామంబు ఎంతో మనకు శ్రీయేసుని నామం.
వచ్చినా వచ్చిన వచ్చిన
ఇద్దరు లైన్లో నిలబడండి. ఇద్దరు ఇద్దరు ఉన్నారు కదా,
<laughs> తీసేయనట్టు.
పరమున దూతలు పొగడంగా. మీరు గమనించాలా, నడవడం కాదు. వార్తలలో కనుడు వార్తలలో కనుడు పరమున దూతలు పొగడనా నేత్రముల కాయన తారా నేత్రముల కాయన తారా అరుణోదయ నక్షత్రం నేత్రముల కాయన తారా అరుణోదయ నక్షత్రం సువార్తను చాటింప సుసమయం బిరియేను శ్రీయేసుని నామంబు.
తండ్రి మీరు తీసుకోవడానికి తీసుకున్న ఆహారం ఆరోగ్యం దయచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము.
స్తోత్రాలు చెల్లిస్తూ వస్తున్నాం. దేవా, ఇంతవరకు మీ మందిర ఆవరణలో ఉంచిన సహవాసాన్ని బట్టి వందనములు, భోజన సహవాసాన్ని మీరు దీవించిందని బట్టి వందనములు. నాయనా మా ప్రియమైన తండ్రి, నాయనా ఇంతవరకు ఎబినేజర్గా సహాయపడుతూ వచ్చిన దేవా మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ వస్తున్నాం. ఇప్పుడు బయలుదేరి పాటలు పాడుకుంటూ నాయనా మా ప్రియమైన తండ్రి ఈ మండపాక గ్రామ వీధుల్లో మా ప్రియమైన తండ్రి సువార్త పాటలు నాయనా మా ప్రియమైన తండ్రితో మేము వెళ్తుండగా మీరు సహాయపడుతురండి. మాకంటే ముందుగా మీరు ఉండండి దేవా. కనిపించి కనబట్టి అంధకార శక్తులు మీ నామపేట లయం చేయండి దేవా. వెలుగులో మీరు సహాయపడుతురండి. ఏ చోట మేము వాక్యం చెప్పాలో దేవా, ఎవరిని వాడుకోవాలో మీరే వాడుకొని మీరు మహిమ పొందుతామని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ వస్తున్నా. తిరిగి వచ్చే సమయం కూడా మేలుకరంగా ఆశీర్వాదకరంగా చేయమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ మీ కృపను కోరుతూ యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి స్తుతించి బ్రతిమాలి అడిగి తండ్రి.
ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, ఎడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా.
రక్షణ పొందయ్యా. ఆది దేవుడు యేసయ్యా, మానవ జన్మతో వచ్చాడయ్యా.